నూతన సంవత్సరం వేడుకలు రాబోతున్న నేపథ్యంలో తెలంగాణలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా బీభత్సంగా జరుగుతోంది. ఎక్కడికక్కడ మత్తు పదార్థాలు పట్టుబడుతున్న పరిస్థితి నెలకొంది. ఇందులో భాగంగా Medak జిల్లాలో భారీగా నిషేధిత మత్తు పదార్థాలు పట్టుబడ్డాయి. వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా కారులో అక్రమంగా తరలిస్తున్న నాలుగు కిలోల Alprazolam ను పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఓ కారు, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను గోప్యంగా కోర్టులో హాజరుపరిచినట్లు తెలుస్తోంది. అయితే పోలీసుల తీరుపై అనుమానాలు కలుగుతున్నాయి. నిందితులకు సహకరిస్తారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. Alprazolam పట్టివేతపై మీడియాకి కనీస సమాచారం కూడా ఇవ్వలేదు. రైట్, ఇక నూతన సంవత్సరం దగ్గర పడుతున్న కొద్దీ కూడా తెలంగాణలో మత్తు పదార్థాల సరఫరా అయితే జోరుగా సాగుతోంది. అయితే ఇదే క్రమంలో ఒక చోట Medak జిల్లాలో అయితే భారీగా నిషేధిత మత్తు పదార్థాలు దొరికే విషయంపై పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి, చెప్పండి, ఈ నిషేధిత మత్తు పదార్థాలను పట్టుకున్న పోలీసులు మీడియాకి కూడా వెలు వెల్లడించలేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రజెంట్ మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
సర్తాజు, వాస్తవం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్తగా నూతన సంవత్సరం వేడుకలు జరగబోతున్నాయని చెప్పి ఇప్పటికే ఇతర రాష్ట్రాల నుంచి డ్రగ్స్ సరఫరా చేయడానికి మాత్రం ఒక మూటా మాఫియా తయారైందని చెప్పవచ్చు. దీనికి సంబంధించిన మనం పూర్తి వివరాలు తీసుకున్నట్లయితే Medak లో నాలుగు కిలోల ఆ అల్పోజోము డ్రగ్స్ పట్టుకున్నామని చెప్పే పోలీసులు ఎవరైతే ఉన్నారో దీని వెనుక తలకాయలు భారీగా ఎక్సైజ్, అదేవిధంగా
వాటం ఉన్నట్లుగా, చేతి వాటం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రతి నెల లంచాలు లంచాలు తీసుకునే వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో ఈసారి లంచాలు సరియైన సమయంలో ఇవ్వకపోవడం వల్ల, ఎన్నికల నేపథ్యంలో వీళ్ళంతా అధికారులు కలవకపోవడం వల్ల ఈ యొక్క మూటను పట్టుకున్నట్లు కొంత అనుమానాలు దారితీస్తున్నాయి. మిగిలిన మోటార్ సభ్యులు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా నలుగురు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వాళ్ళు కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర సంగారెడ్డి, నారాయణఖేడ్, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో భారీగా డ్రగ్స్ సప్లై చేసినట్లుగా కొంత అనుమానం వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించిన ఆ ఆబ్కారీ శాఖలో పనిచేసే హోమ్ గార్డ్స్ కావచ్చు.
ఆ సాబ్కార్ శాఖలో పనిచేసే హోమ్ గార్డ్స్ కావచ్చు, కింది సిబ్బంది లేదా ఉన్నతాధికారులు కూడా ప్రమేయం ఉన్నట్టుగా తెలుస్తుంది. నిజాన్ని బయట పెట్టాల్సిన పోలీసు అధికారులు Medak జిల్లాలో Medak లో ఈ రోజు నిన్న రెండు రోజుల నుంచి ఆ చర్చిలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి కనుక మేము అందుబాటులో ఏమో డ్యూటీలో బిజీగా ఉన్నామని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్ ఒక ఫోటో మాత్రమే మీడియాకు రిలీజ్ చేసి వాళ్ళ నలుగురు నిందితులను ఆ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన రాజు, లింగం, అదేవిధంగా శేఖర్ ఈ అందరినీ కూడా అక్కడ అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టినట్లుగా చూపించడం తప్ప వాస్తవాలు బయటకు రాకుండా నొక్కేసే ప్రయత్నం చేశారని తెలుస్తుంది. దీంతో పాటు రాష్ట్ర హైదరాబాద్ తో పాటు మిగతా తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీగా ఆ యొక్క డ్రగ్స్ ముఠా సప్లైతో పాటు ఈ కింది సిబ్బంది, ఎక్సైజ్, ఆబ్కారీ, అదేవిధంగా పోలీస్ శాఖల ఆ సిబ్బందికి పాల్గొన్నట్లుగా ప్రమేయం ఉన్నట్లుగా ఆ వాస్తవాలు అయితే కొంత గుసగుసలు వినిపిస్తున్నాయి. సమాచారం అయితే మనకు అందుతుంది. వీటిని నిజాన్ని బయటకు తీసే ప్రయత్నం అయితే Medak జిల్లాలో ఆ big tv మాత్రం అక్కడికి వెళితే మాత్రం ఇక్కడ వెంకటేష్ Medak సంబంధించిన ఆ సీఐ ఎవరైతే ఉన్నారో అందుబాటులో లేను, తర్వాత రండి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రెండు మూడు సార్లు ఆఫీస్కి వెళ్తే బయట డ్యూటీలో ఉన్నా అని చెప్తున్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ డ్యూటీలో లేకుండా ఇంటికాడ ఉన్నాడు, లేకుండా వేరే చోట్ల ఉన్నారని చెప్తున్నారు. డ్యూటీలో స్ట్రెస్గా ఉన్నాము, పై ఉన్నతాధికారుల ఆదేశాల కోసమే ఆదేశాలతోటే ఈ నలుగురు సిబ్బందిని కోర్టులో ప్రవేశపెట్టమని చెప్తున్న ఆ సిఐ వెంకటేష్ చెప్పే మాటలు కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేవిధంగా ఒక మనం చూస్తే ఆ బ్యాగులో నాలుగు మూటాలు ఉన్నాయి. ఆ నాలుగు మూటాలో నాలుగు కిలోల గంజాయి డ్రగ్స్ ముఠా ఉందా, లేకుంటే ఇందులో ఇరవై ఐదు ముప్పై కిలోల వరకు ఉన్నట్లుగా మనకు కొంత సమాచారం వస్తుంది. మిగతా అంతా ఎందుకు దాచిపెట్టారు, ఆ మిగతా వరకు లింకులు ఎక్కడ ఉన్నాయి, వాటి అన్నిటికీ బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మాత్రం Medak పోలీసులు ముందుకెళ్ళలేకపోతున్నారు. నిజంగానే ఉన్నతాధికారుల ఆదేశాలు ఒత్తిడి ఉందా, లేకుంటే ఈ మూటకు లింకుల సంబంధం ఉందా, ఇంతలో పెద్ద తలకాయలు ఉన్నాయా, పెద్ద మనుషులు ఉన్నారా, పొలిటికల్ రాజకీయ నాయకులు ఉన్నారా, కొంత ఆశ్చర్యం కలిగించే అవకాశం అయితే కనిపిస్తుంది సర్తాజ్. అదేవిధంగా మనం చూసినట్లయితే నిజంగానే ఒక మూడు నాలుగు రోజులు అయితే ఇప్పుడు మనకి ఇలా ఇరవై ఆరు తారీఖు ఐదు రోజులు అయితే ఆ నూతన సంవత్సరం రెండు ఇరవై ఇరవై నాలుగు వస్తుంది కనుక అదేవిధంగా యువతనంతా కూడా ఈ డ్రగ్స్ కు బానిసలు చేసే విధంగా కొంత సప్లై చేస్తున్నట్లుగా మనకు సమాచారం వస్తుంది. వీటన్నిటి కూడా అరెస్ట్ చేసే విషయంలో కూడా ఒక ఆ మారుతి ఎయిట్ హండ్రెడ్ అదేవిధంగా ఐదు సెల్ ఫోన్లు నలుగురు అరెస్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. వీరు ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఎక్కడ సప్లై చేస్తున్నారు, ఎక్కడికి పంపిణీ చేస్తున్నారు, వీరు ఏంటి అనే విషయాన్ని కూడా గోప్యంగా దాచిపెట్టడం, అదేవిధంగా కోర్టులో ప్రవేశపెట్టడం Medak పోలీసులు కొంత అత్యుత్తమ ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలైతే విసిపోయే విషయాలైతే బయటకు వస్తున్నాయి. మనం చూస్తున్న గంజాయి డ్రగ్స్ ముఠా ఉంది. ఆ ముఠాకు సంబంధించిన లీకులు ఎవరైతే ఉన్నారో, లింకులు ఎవరైతే ఉన్నారో వాటిని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ అదేవిధంగా పోలీస్ శాఖ నిజంగానే వీటిని బయటకు తీస్తుందా, లోపల కన్నా అదేవిధంగా కొనసాగిస్తుందా అని చెప్పి చూడాల్సిన విషయం అయితే మనకు కనిపిస్తుంది. సమాచారం అయితే పూర్తిగా లోతుగా తెలుసుకుంటే మాత్రము ఈ యొక్క Medak సంబంధించిన డ్రగ్స్ ఎప్పుడైతే పట్టుకున్నారో, నిన్న పట్టుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా ఎక్కడెక్కడ వాళ్ళకు సూత్రధారులు ఉన్నారు, పాత్రధారులు ఉన్నారు, దాంట్లో సప్లై చేసిన అధికారులు ఎవరెవరు ఉన్నారో అని విచారణ చేసి వాళ్ళ పేర్లు బయట పెట్టకుండా నలుగురు నిందితులు మాత్రమే అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టినట్లయితే మనకు సమాచారం అందుతుంది. వీటిపై పూర్తి విచారణ చేస్తే మరికొంతమంది అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. నిజంగానే ఎక్సైజ్ ఆబ్కారీ శాఖ ఎక్కడైతే ఉందో ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా ఈ విషయాన్ని బయటకు పెట్టి అరెస్ట్ కాకుండా కొంత ఆ Medak పోలీసులు వాళ్ళు ఆ కాపాడినట్లుగా అయితే మనకి సమాచారం వస్తుంది. సర్తాజ్.